Sri Sitarama Sadanam ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. అల్ల జగన్నాథుకు వ్రేపల్లియ క్రీడార్థమయ్యే పరమాత్మునకున్ గొల్లసతి ఆయశోదయు తల్లియునై చన్నుగుడిపే తనరగ కృష్ణ. స్వామి యొక్క సౌలభ్యాన్ని వర్ణించేటటువంటిది ఈ పద్యం. స్వామి ఎంత సౌలభ్య సంపూర్ణుడో మనకి భాగవతంలో గ్రంథాలు చెప్తున్నాయి, శ్రీకృష్ణ కర్ణామృతం చెప్తున్నది. అలాంటి సౌలభ్య గుణం ఏమిటి అంటే, ఎవరు ఈయన? ఈ కృష్ణుడు. అల్ల జగన్నాథుకు 14 లోకాలని పరిపాలించేటటువంటి నాథుడు, జగత్తులకే నాథుడు కనుక జగన్నాథుడు. ఈ జగన్నాథుడు ఎక్కడుంటాడు? ఆ శ్రీవైకుంఠపురంలో చక్కగా భోగాలు అనుభవిస్తూ ఉండవలసిన స్వామి ఈనాడు ఎక్కడున్నాడు? ఒరే పల్లియే, ఆ గోకులంలో ఉన్నాడు. ఆయనకి ఈ గోకులం అంతా కూడా ఒక క్రీడ, అంటే ఆటలాడుకునే స్థలంగా మారిపోయింది. మరి ఈ సమయంలో ఈయనకి పాలిచ్చి పెంచినటువంటి తల్లి ఎవరు? యశోదమ్మ. అసలు గోపికలు అంటే పరమాత్మ స్వరూపాన్ని, పరమాత్మ గుణాలని పానం చేసేవాళ్ళు గోపి, అలాగే గోపాలకులు. ఆనాడు స్వామి ఆవిర్భవించే ముందు దేవతలు, ఋషులు, దేవకాంతలందరూ కూడా గోవులుగా, గోపాలకులుగా, గోపికలుగా ఉద్భవించారు అని మనకి భాగవతం చెప్తున్నది. దేవకీదేవి తనని నెలను మోసి ప్రసవిస్తే పాలనిచ్చి పెంచినటువంటి తల్లి యశోదమ్మ. యశోదయు తల్లియునై చన్నుగుడిపే. స్వామి యశోద స్తన్యాన్ని చాలా సంతోషంగా, చాలా తృప్తిగా అరగించాడు. అందుకనే మనకి శ్రీకృష్ణుని అష్టోత్తర శతనామావళిలో ఓం యశోదా వత్సలాయ నమః అని ఒక నామం చోటు చేసుకుంది. యశోద అంటే స్వామికి అంతటి ప్రేమ. అలాగే కృష్ణుడన్నా కూడా యశోదమ్మకు విపరీతమైనటువంటి ప్రేమ. ఎవ్వరూ చెయ్యలేని పని యశోదమ్మ చేసింది. ఏమిటా పని? ఎవరికీ కట్టుబడని స్వామి యశోదమ్మ చేత రోటికి కట్టుబడ్డాడు. అది యశోదమ్మలో ఉన్నటువంటి గొప్పతనం. ఆ గొప్పతనాన్ని కవి భాగవతంలో ఉన్నటువంటి అద్భుతమైన ఘట్టాన్ని మనకి ఈ పద్యంలో వినిపించి, ఆ వినిపించటమే కాదు, ఆ తల్లిని స్మరించుకోవాలి అని మనందరికీ గుర్తు చేస్తూ, యశోదయు, యశోద అంటే కీర్తిని తెచ్చిపెట్టేటటువంటిది. యశః దదాతి ఇతి యశోద అనే అర్థం ప్రకారంగా కీర్తిని సంపాదించి పెట్టేటటువంటిది. అందుకనే యశోదమ్మని మంత్రమూర్తిగా చెప్పారు. ఆ మంత్రం ఏం చేస్తుంది అంటే భగవంతుణ్ణి చూపిస్తుంది. ఇక్కడ యశోద అనే మంత్రం కృష్ణుడు అనేటటువంటి పరమాత్మని చూపించింది కనుక ఆమె మంత్రస్వరూపిణి. ఆ మంత్రస్వరూపిణి అయినటువంటి యశోదమ్మ పేరు తలుచుకున్న పుణ్యం వస్తుందని కవిగారు యశోదని స్పష్టంగా ఇక్కడ ఆ నామంతో మనకి పరిచయం చేశారు.